హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఎప్పుడు లేని ఈరోజు కూడా బయటకు వచ్చినాం అనమాట. ఇంకా బయటకి వచ్చిన వీడియోస్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు స్కూలు హాలిడేస్ కాబట్టి ఇక్కడ ఖత్తర్లో స్కూల్ లేవు కాబట్టి ఇంకా రోజు బయట తిరిగి పని అనమాట. ఇంకా రోజు ఈ మాల్ వచ్చేసి అయితే నేమ్ వచ్చేసి అయితే ల్యాండ్ మార్క్ అనమాట. ఈ మాలు చాలామంది తెలిసే ఉంటుంది, కానీ చాలా పెద్ద మాల్ అండి ఇది. మొత్తం పిల్లలు ఆడుకునే ప్లేసు, షాపింగ్ మాల్స్ చాలా ఉంటుంది అనమాట. అన్నీ షాపింగ్ చేసుకునేది. ఇక్కడికైతే వచ్చినాం. పిల్లలు ఆడుకునేది అయితే నేను అంతగానో వీడియోస్ ఏం తీయలేదు, ఎందుకని చెప్పేసి అంటే ఇంకా పిల్లలు ఆడుకునే వీడియోస్ ఎక్కువ ఉంటున్నాయి కదా నా ఛానల్లో, అందుకని చెప్పేసి అయితే తీయలేదు. మామూలుగా అయితే మేమైతే కాసేపు మాల్ మొత్తం అయితే రౌండ్ తిరిగినాం అనమాట. దానికోసం అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అయితే మాల్లోనే టాయిలెట్స్ అనమాట. పిల్లలు పిల్ల వచ్చిందని చెప్పేసి ఇంకా వచ్చినాము ఇటు. ఇలా ఉందన్నమాట. ఇంకా ఖత్తర్లో హాలిడే స్కూల్ లేని వల్ల స్కూల్ లేని మొత్తం రోజులు ఇలా ఉంటాయి అన్నమాట. స్కూల్ లేకపోతే ఇలా తిరుగుతారన్నమాట. ఇంకా మాల్ చుట్టూ స్కూల్ ఉన్నా స్కూల్ లేకపోయినా ఏమన్నా ఏమి లేకపోయినా ఇలా అయితే తగ్గేదే లేదన్నమాట. అసలే ఇంకా ఆగరు, ఇంకా తిరుగుతూనే ఉంటారు. ఇంకా తప్పదు కదా. ఇంకా వచ్చిన తర్వాత వీళ్ళ వెనకాలైతే మేము కూడా తిరగడం స్టార్ట్ చేసినాం. తిరగడం ఏమో కానీ తిరిగి తిరిగి అయితే బోరు కొడుతుంది. కొంతమందికి అయితే ఇంట్లో ఉండి బోరు కొడుతుంది, మాకైతే తిరిగి తిరిగి బోరు కొడుతుంది. చూస్తున్నారు కదా, మాల్ అయితే మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉందన్నమాట మాల్ అయితే. ఈ ఈ ల్యాండ్ మార్క్ ఈ మాల్ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా మాల్లు ఉన్నాయి, అందుకని నాకేం నచ్చదు. కానీ ఇదైతే బాగుంటుంది మాల్, చూడడానికి అయితే లుక్ బాగుంటుంది, చాలా బాగుంది. లోపలైతే సూపర్ అనమాట. ఇది వచ్చేసి అయితే మొత్తం చూస్తున్నారు కదా ఏరియా, ఈ మొత్తం పర్ఫ్యూమ్స్ అనమాట. పర్ఫ్యూమ్స్ ఆరబోలి అనమాట బట్టలు మొత్తం. చూస్తున్నారు కదా, మామూలుగా మాల్లోనే సగం సగం ఇలా పెట్టి స్టాప్లో పెట్టి అమ్ముతున్నారు అదనమాట. ఇవన్నీ షాపింగ్ అనమాట, అరబీ వాళ్ళ బట్టలు. అప్పుడు ఈ వీడియో తీసినప్పుడైతే మా అయితే టెన్ డేస్ అయ్యి ఉంటుందండి, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిందేమో వీడియో తీసి. కొంచెం నాకు టైం లేక నేను ఇప్పుడు ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితేని. ఇవన్నీ అదనమాట. ఎందుకంటే పిల్ల పిల్ల నాకు చెప్పారు, చిన్న పిల్ల నాకు, ఆ పిల్ల అయితే ఏడుతుందని చెప్పేసి ఆ పిల్లని తీసుకు అది ఆ పిల్లని ఇంకా ట్రోలీ నడుపుకుంటా ఆ వీడియో మొత్తం తీసిన అనమాట. పిల్లని అయితే తీయలేదు.
ఇదిగోండి బాగా ఏడుతుందని చెప్పేసి ఇంకా షాపింగ్ మాల్ అంటే పిల్ల వంకెట్టుకుని మొత్తం అంతా తిరిగినాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి అయితే పిల్లల బట్టలు, అరబీ వాళ్ళ పిల్లలు మొత్తం అన్ని అన్ని ఐటమ్స్ అనమాట. కానీ కాస్ట్ మాత్రం సూపర్ అనమాట, మామూలుగా ఉండదు. <laughs> చాలా ఎక్కువ రేట్ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా అరబీ మాల్లోను చాలా ఎక్కువ రేటు ఉంటుందండి. మన ఇండియా వాళ్ళు అయితే కొనలేము, ఎందుకంటే చాలా రేటు ఉంటుంది బట్టలు వచ్చేసి అయితేనే. ఇందులోను ల్యాండ్ మార్క్లోను అంటే ఇందులోనూ తక్కువ ప్రైజీ కూడా ఉంటాయి, కానీ అరబీ వాళ్ళు కూడా ఉంటాయి, రెండు మిక్స్డ్ ఉంటాయి అనమాట. మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి. చూస్తున్నారు కదా, డ్రెస్సులు అయితే పిచ్చి పిచ్చిగానే మామూలుగా లేవు. డ్రెస్సులు అంటే ఇలా అరబీ వాళ్ళు వేసుకునేవి, పార్టీస్కి వేసుకుంటారు కదండి అవి అనమాట. నేనైతే లోపలికి వెళ్ళి అయితే తీయలేదు, ఎందుకంటే పిల్లని అటు ఇటు రౌండ్ చేస్తుంది కదా అందుకని చెప్పి లోపలికి వెళ్ళలేదు. ఇంకా పిల్లలు అయితే అలాగా ఆడుకుంటారు కదండి వాళ్ళు. ఇలా అయితే మాల్ మొత్తం అంటే తిరిగిన ఆ ఎలిఫెంట్లు ఉన్నాయి కదండి, దాని లోపల లోపలికి వెళ్తే అక్కడ అనమాట పిల్లలు ఆడుకునే ప్లేసు. ఆ ప్లేస్ అయితే నేనైతే వీడియో తీయలేదు, ఎందుకని చెప్పేసి అంటే ఇంకా పిల్లల వీడియోస్ చాలా ఉన్నాయని చెప్పేసి నేను వీడియోస్ తీయలేదు. ఇంకా మా అక్క అయితే పిల్లలు అదిగుని చూస్తున్నారు కదా, పిల్లని తీసుకెళ్ళినని మేము ఎక్కడికి వెళ్ళినామని అలా అయితే వెతుక్కుంటున్నారు. తర్వాత అయితే నేనైతే మొత్తం రౌండ్ రౌండ్ తిరిగిన తర్వాత అయితే వచ్చాను. అప్పుడైతే చూసింది వాళ్ళ అమ్మ, మా మేడమ్ వాళ్ళ చిన్న కూతురు అనమాట. అలా అయితే మొత్తం అయితే రౌండ్ రౌండ్ వేసిన తర్వాత ఇదిగోండి ఆడవాళ్ళు పిచ్చి కదా, ఎక్కడ ఉన్న జ్యువెలరీలు ఇవన్నీ వెతుక్కుంటారు కదా. నాకైతే జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. చూస్తున్నారు కదా సూపర్ ఉన్నాయి, మామూలుగా లేవు. కానీ ఇవన్నీ అయితే చాలా ఎక్కువ కాస్ట్ అండి అరబులు కొనుక్కుని. ఎయిటీన్ క్యారెట్ ఉంటుంది కదండి అవి. ఇవన్నీ వచ్చేసి అయితే అదే గోల్డ్ అనమాట, తెల్ల బంగారం ఉంటుంది కదా అరబులు వారిది అదనమాట. మామూలుగా నేను వీడియో తీసాను అంతే, అక్కడైతే వాళ్ళు ఏం కొనుక్కోలేదులేండి, కానీ నేను అయితే మామూలుగా వీడియో తీసాను బాగున్నాయి అని చెప్పేసి. అలా అయితే షాపింగ్ మాల్ మొత్తం అంతా అయితే తిరిగినాము. అంతకుముందు వచ్చి అయితే అరగంట పైన అయిందండి, కానీ ఇంకా నేను తీయలేదు. తర్వాత ఇక్కడ మాల్ బాగుందని చెప్పేసి వీడియో తీసిన అంతే. అలా అయితే మొత్తం అందులోకి అయితే మేడం అయితే షాపింగ్ చేయడానికి వెళ్ళింది లోపలికి, దానివల్ల కొంచెం టైం ఉందని చెప్పేసి వీడియో తీసిన. మేడం అయితే షాపింగ్ చేసుకున్న పిల్లల్ని అయితే మాకు అప్పు చెప్పింది అనమాట. ఇలా ఇంకంతే కదా, వీళ్ళైతే కనడం వరకే ఇలా ఉందన్నమాట. పిల్లల్ని చూడడం మాత్రం వీళ్ళ బాధ్యత కాదు, ఎందుకంటే మనల్ని ఎట్టుకుంటారు కదా, మనల్ని ఎట్టుకున్నది ఎందుకు పని పట్టలేక కాదు కదా. అందుకని సెట్లు చూసారా సూపర్ ఉన్నాయి కదా. అది ఇవి వచ్చేసి మొత్తం గిజాజ్ అనమాట, గిజాజ్ సెట్లు ఇవన్నీ అరబులియే. కానీ ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయండి బాబు ఇక్కడ మనీ అయితే. మనమైతే అంత బడ్జెట్ ఎత్తుకొనలేము, అంత టాలెంట్ లేదు. ఇదిగోండి మా అక్క దగ్గరికి అయితే ఫైనల్గా అయితే రీచ్ అయ్యనమాట. ఎప్పుడో మేమైతే అలా రౌండ్ రౌండ్ మాల్ అంతా రౌండ్ తిరిగినాం. మా అక్కను ఒకదాన్ని వదిలేసిన పాపం మొత్తం వెతుక్కుంది మా కోసం. అందుకండి ఇవి అయితే ఈ మొక్కలు ఇక్కడ ఈ మాల్ ఈ డెకరేషన్ అయితే నాకు సూపర్ నచ్చుతుంది, అందుకనే ఈ మాల్ అంటే నాకు చాలా ఇష్టం.
ల్యాండ్ మార్క్ అనమాట. ఇదండి చాలా ఇష్టం నాకు. ఇందులో ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయండి. బట్టలు కానించి జ్యువెలరీ కానించి చాలా బాగుంటాయి. అంటే అరబులి చూసిన నేను, మా మామూలుగా అయితే మేము ఎప్పుడు కొనుక్కోలేదు. ఒకసారి రంజాన్లో అనుకుంటే తీసుకున్నాం అంతే, మళ్ళీ తీసుకోలేదు. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ అరబులికి సంబంధించినవి. ఇది వచ్చేసి ట్రైను, చాలా వీడియోలో చెప్పాను. ట్రైన్ ఏంటంటే ఇది గమ్ముని నడవలేని వాళ్ళు ఉంటారు కదండి, పెద్ద వయసులు కానీ పిల్లలు కానీ, అలా రౌండ్ మాల్ తిప్పుతుంది అనమాట. మనం ఎక్కడ దింపమంటే అక్కడ స్టాప్ చేద్దాం అనమాట. అది ఫ్రీ అనమాట. మామూలుగా మాల్కి సంబంధించింది, వీళ్ళకి సంబంధించింది కాదులేండి, మాల్కి సంబంధించింది. అది ఫ్రీ అనమాట. మనం ఎలా అయినా ఎక్కి తిరగడానికి అంతే, నడవలేని వాళ్ళ కోసం అనమాట. ఇవి వచ్చేసి అయితే వాచెస్, ఇవన్నీ కూడా అలాగే. ప్రైజ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. మామూలుగా వీడియో తీసుకున్నా అంటే చూస్తున్నారు కదా, సూపర్ ఉన్నాయి కదా, నాకు కూడా బాగా నచ్చినాయి. కానీ మేమైతే ఏమీ కొనుక్కోలేదు. ఇందులోకి అయితే ఇదిగోని చూస్తున్నారు కదా, ఈ షాప్లోకి అయితే మేడం వెళ్ళింది, షాపింగ్ చేసుకుంది. ఏంటో షాపింగ్ చేసుకుంది ఆమెకు సంబంధించింది. తర్వాత అయితే ఇంకా రిటర్న్ అయితే తిరిగి బయలుదేరిపోయినా మొత్తం. చూస్తున్నారు కదా, ప్లాస్టిక్ ఫ్లవర్స్ మొత్తం ఇవన్నీ కుండీస్ అమ్ముతున్నారు. అలా అయితే మొత్తం షాపింగ్ మొత్తం తిరిగేసినాం. టూ అవర్స్ అయింది. టూ అవర్స్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇదంతా అయితే పార్కింగ్ అనమాట. ఈ పార్కింగ్ అయితే చాలా పెద్దదండి, ల్యాండ్ మార్క్ పార్కింగ్. ఇక్కడ చాలామందికి తెలిసే ఉంటుంది. అసలు ఇక్కడ పార్కింగ్ నాకు తెలిసి అయితే నేనైతే మర్చిపోయినా కారు ఎక్కడ పెట్టారని. మా మేడం అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది, ఆ వెనకాల మేము వెళ్ళినాం. చాలా దూరం అయిపోయింది కారు పార్కింగ్ అనమాట, మేము వచ్చిన ప్లేస్కి పార్కింగ్ని. అట్లా అయితే మొత్తం షాప్ మొత్తం తిరిగినాం. తర్వాత పార్కింగ్కి వచ్చినాం. ఇదిగోండి ఇక్కడ అయితే నెంబర్స్ ఇస్తారు కదా, నెంబర్స్ ప్రకారం అక్కడ కార్ పార్కింగ్ అనమాట. కార్ పార్కింగ్ చేసుకున్న తర్వాత నెంబర్ గుర్తుపెట్టుకో, చాలామంది తెలిసిందో అయితే గుర్తుపెట్టుకోక్కర్లేదు, మా మేడం అయితే గుర్తుపెట్టుకుంటుంది, ఎందుకంటే గమ్మున మర్చిపోతామని చెప్పేసి. ఫైనల్గా అయితే అదిగోండి వచ్చినాం కార్ దగ్గరికి అయితే. ఆఖరికి అయితే నెతుక్కుని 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 ఎక్కడి నుంచో మాల్ కాడి నుంచి నెతుక్కుని నెతుక్కుని వచ్చినాం. కార్ పార్కింగ్ కాడికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టిందంట మాల్లో నుంచి రావడానికి బయటికి కార్ పార్కింగ్కి. ఎందుకంటే చాలా పెద్ద పార్కింగ్ అండి. ల్యాండ్ మార్క్ అంటే తెలిసిందే కదా, ఖత్తర్లో చాలామంది తెలుసు, పెద్ద మాల్ అది. పార్కింగ్ కూడా చాలా పెద్దదండి అసలు. అయ్యండి ఇవన్నీ పే నెంబర్స్ అనమాట. నెంబర్స్ అసలు కన్ఫ్యూజ్ వచ్చేది అనమాట, కారు ఎక్కడ పెట్టారో కూడా తెలియదు. మేడం అయితే నెదుక్కుంటుందండి. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ ఉన్నారండి, ఆయన వస్తే కనుక ఆయన తెలిసిన అతనే కాబట్టి అంతగానో వెంటనే డోర్ దగ్గరే పార్కింగ్ చేస్తారు. ఈవిడంటే కొంచెం తెలియదు కదా, అందుకని చెప్పేసి కొంచెం పార్కింగ్ దూ దూరం అయిపోయింది మాకైతే. అలా అయితే ఎలా అయితే పార్కింగ్ దగ్గరికి నెతుక్కుని నెతుక్కుంటూ వచ్చినాం. మేడం అయితే సామాన్ షాపింగ్ చేసింది కదా, ఆ షాపింగ్ అయితే మొత్తం తీసుకొని పిల్లల్ని అయితే ఆడించేసి మేము కూడా భోజనం చేసి ఇంట్లో అయితే వీడియో చేసి తిన్న వీడియో అయితే ఏం పెట్టలేదు నేను. ఫైనల్గా అయితే ఇంకా కార్లో సామాన్లు పెట్టాం. మా అక్కకైతే కారు పార్కింగ్ కాడికి నడిచి వచ్చేసరికి అయితే కాలు లాగినాయి అంటే కారు ఎక్కనని చెప్తుంది అనమాట. సరేలే ఉండని చెప్పేసి ఇదిగోండి ఇది అయితే బయట. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న ఛానల్ని లైక్ కూడా చేయండి. Bye bye.